నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఏకవచనం అంటే ఏమిటి, బహువచనం అంటే ఏమిటి తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది.
వచనాలు చెప్పబడింది వచనం, సంఖ్యలను తెలియజేసే వచనాలు. మనకి వచనాలంటే సంఖ్యలను తెలియజేస్తాయి. సంస్కృతంలో వచనాలు మూడు. అవి ఏకవచనం, ద్వివచనం, బహువచనం. ఏకవచనం అంటే ఒక సంఖ్యను తెలియజేసేది ఏకవచనం. ఉదాహరణ రాజు, రాము, సీత. ఇది ఒక సంఖ్యను మాత్రమే తెలియజేస్తుంది. ద్వివచనం రెండు సంఖ్యలను తెలియజేసేది ద్వివచనం. ఇది రెండు సంఖ్యలను తెలియజేస్తుంది. ఉదాహరణ ఇద్దరు రాజులు, ఇద్దరు రాములు. బహువచనం మూడు అంతకు మించి సంఖ్యలు తెలియజేసేది బహువచనం. మనకి మూడు కంటే ఎక్కువ వస్తువులు తెలియజేసేది మనకి బహువచనం కింద చెప్తాము. ఉదాహరణ రాజులు, రాములు, సీతలు. తెలుగులో ఏకవచనం, బహువచనం అని రెండు రకాలు మాత్రమే ఉన్నాయి. మనకు తెలుగులో ఏంటంటే ఏకవచనం, బహువచనం మాత్రమే ఉన్నాయి. అదే సంస్కృతంలో అయితే మూడు, ఏకవచనం, ద్వివచనం, బహువచనం. మనకు తెలుగులో అయితే ఏకవచనం, బహువచనం మాత్రమే ఉంది. ద్వివచనం అనేది మనకి లేదు. ఏకవచనం ఒక సంఖ్యను తెలుపుతుంది. బహువచనం రెండు లేదా అంతకంటే ఎక్కువ సంఖ్యను తెలుపుతుంది. తెలుగులో కొన్ని నిత్య ఏకవచనములు, నిత్య బహువచనములు ఉన్నాయి. మన తెలుగులో కొన్ని నిత్య ఏకవచనాలు, కొన్ని నిత్య బహువచనాలు ఉన్నాయి. నిత్య ఏకవచనాలు ఎప్పుడూ ఏకవచనాలుగానే ఉంటాయి. ఇవి ఎప్పుడూ ఏకవచనాలుగానే ఉంటాయి. అక్కడ, ఇక్కడ, చింతపండు, ఇంగువ, ఆముదం, బంగారం, వెండి, వరి, బియ్యం. వీటికి మనం బహువచనాలు అనేవి మనం చెప్పలేం, ఏకవచనంగానే చెప్తాం. ఎంత ఎక్కువ ఉన్నా కానీ ఏకవచనంగానే మనం చెప్పడం జరుగుతుంది వీటిని. నిత్య బహువచనాలు ఎప్పుడూ బహువచనాలుగానే ఉంటాయి. పెసలు, కందులు, పాలు, నీళ్లు, వామనగుంటలు, అందరూ, కొందరు మొదలైనవి. ఏకవచనం బహువచనంగా మారేటప్పుడు పదం చివర మూ లేక సున్నా లోపిస్తుంది. దానికి ముందున్న అచ్చు అక్షరం అచ్చు దీర్ఘం అవుతుంది. మనకి ఏకవచనం బహువచనంగా మారుతుంది కదా, అలాంటప్పుడు పదం చివర మూ లేక సున్నా అనేది ఉండదట. దానికి ముందున్న అచ్చు దీర్ఘం అవుతుంది. కింద చూడండి ఎగ్జాంపుల్, ఉదాహరణ చరణం అన్నాం. అక్కడ సున్నా ఉంది కదా, ఆ సున్నా పోయి ఏమైంది, ముందు అక్షరం దీర్ఘం వచ్చి చరణాలు బహువచనంగా మారింది. నెక్స్ట్ సంగం, సంగం పక్కన సున్నా ఉంది కదా, ఆ సున్నా పోయి ముందు అక్షరం దీర్ఘం వచ్చి లూ చేరింది, సంఘాలు. ఈ విధంగా మనం ఏకవచనం అంటే ఏంటి, బహువచనం అంటే ఏంటి తెలుసుకోవచ్చు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel MN INFO. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.